హలో అండి, welcome back to our channel. Secretary కథని కొనసాగిద్దాం. నిన్న జరిగిన కథలో జయంతిని రాజశేఖరం హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. జయంతిని నర్సులు స్ట్రెచ్చర్ మీద తీసుకువచ్చి ఆ లోపల గదిలోకి తీసుకువెడతారు. అక్కడ ఒక నడివయసు డాక్టరు జయంతిని పరీక్ష చేసి నర్సులతో ఏదో చెప్తాడు. నర్సులిద్దరూ వెంటనే స్ట్రెచ్చర్ని మరో గదిలోకి తీసుకెళ్ళిపోయారు. డాక్టర్ కూడా ఇంగ్లీష్లో శేఖరంతో ఏదో అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంతవరకు జరిగింది. ప్రస్తుతం బామ్మగారికి వాళ్ళు మాట్లాడుకున్న దానిలో ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఆవిడ కంగారు మరింత ఎక్కువైంది. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత శేఖరం బామ్మగారి వైపు తిరిగి ఆపరేషన్ చేయాలి, చేస్తున్నారు అన్నాడు. ఆపరేషన్? ఆవిడ నిర్ఘాంతపోయింది. అవును, ఇప్పటికే చాలా ఆలస్యమైందని అన్నారు డాక్టరు. పర్వాలేదులేండి, మీరు కూర్చోండి, ఇందులో గాబరా పడాల్సిందేమీ లేదు అన్నాడతను, ప్యాంటు జేబులో నుంచి జేబురుమాలు తీసుకుని మొహం మీద పడ్డ చెమటని తుడుచుకుంటూ. బామ్మగారు అక్కడే ఉన్న బెంచీ మీద కూలబడిపోయింది. ఆవిడ మనసు చాలా ఆందోళనగా ఉంది. బామ్మ అనే పిలుపు తను వింటుందా? జీవితం తనని ఎన్నో విధాల అన్యాయం చేసింది అని ఆవిడ బాధపడుతూ కూర్చుంది. ఆవిడ దిగజారిపోతున్న ధైర్యాన్ని, మనసులో ఉన్న శక్తిని అంతా కూడదీసుకుని భగవంతుణ్ణి స్మరించసాగింది. శేఖరం గదిలో అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. ఎవరితను? ఇంతకు ముందెప్పుడు జయంతి మాట వరుసకైనా ఇతని గురించి తన దగ్గర చెప్పలేదే. ఇతని వాలకం చూస్తుంటే జయంతిని బాగా ఎరుగున్నట్లే ఉంది. ఎవరైనా గాని అవసరంలో ఆప్తుడిలా వచ్చి ఆదుకున్నాడు. ఇతన్ని మనసులో ఉంచుకుంటే జయంతి వచ్చిన సంబంధాలు కాదనడం లేదు కదా. అయినా ఇందులో దాచాల్సిందేముంది? ఆలోచనలో పడి కొట్టుకుపోతున్న ఆవిడికి గుండెల్లో దడ రావడంతో చేత్తో పట్టుకుని కూర్చుండిపోయింది. ఏమైంది? దడ వస్తోందా? కొంచెం కాఫీ ఏమైనా తాగుతారా? మీరు అనవసరంగా కంగారు పడకండి అన్నాడు శేఖరం దగ్గరకు వస్తూ. లేదు, పర్వాలేదు అంది. కొంచెం గుండె పట్టుకున్నంత మాత్రాన తనకి దడ వస్తుందని ఇతనికెలా తెలుసు అనుకుంటోంది. వద్దని చెప్పినా వినకుండా అతను కాఫీ తెప్పించి ఇచ్చాడు. అక్కడే తిరుగుతున్న ఒక ఆయాని పిలిచి దిండు తెమ్మని చెప్పాడు. ఆవిడ దిండు తెచ్చిన తర్వాత బెంచీ మీద పడుకోమని చెప్పాడు. అతను అటు ఇటు పచార్లు చేస్తూనే ఉన్నాడు. గుండెదడతో బల్ల మీద వరిగిన బామ్మగారికి అదే ధ్యానంతో అతన్ని చూస్తుంటే ఎవర్నో ఎక్కడో చూసినట్టు అనిపించసాగింది. పక్క నుంచి ఆ చెంపలు, ఆ గడ్డం, కొనదేలిన ఆ ముక్కు ఎవరబ్బా, తనకు బాగా తెలిసిన వ్యక్తి పోలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి ఇతనిలో. కానీ అదెలా సాధ్యం? జయంతి క్షేమాన్ని గురించి అదే పనిగా అశాంతితో ఆలోచిస్తున్న బామ్మగారికి ఆ కంగారులో రాజశేఖరం పోలికలున్న వ్యక్తి ఎవరో అంతుపట్టలేదు. ఆపరేషన్ పూర్తయింది. డాక్టర్లు పర్వాలేదని చెప్పారు. ముందు అతనే జయంతిని చూసి వచ్చాడు. బామ్మగారు చూసి వచ్చింది. రక్తహీనంగా పాలిపోయిన ముఖంలో వడిలిపోయిన కంఠం వరకు తెల్లటి దుప్పటి కప్పుకొని ఉన్న మనవరాల్ని చూసేసరికి ఆవిడికి దుఃఖం ఆగలేదు. చాలాసేపటి నుంచి నిగ్రహించుకుంటున్నదల్లా ఒక్కసారిగా బావురుమంది. విషయం తెలిసి హాస్పిటల్కి అందరూ వచ్చారు. సునందని బామ్మ, శేఖరం జయంతికి ఎలా పరిచయమో నీకు తెలుసా అని అడిగింది. సునంద క్షణంసేపు రెప్పవాల్చకుండా బామ్మగారి వైపు చూస్తూ కూర్చుండిపోయింది. ఆపదలో ఆప్తుడిలా వచ్చి ఆదుకున్నాడు. అతని వాలకం చూస్తే జయంతికి బాగా పరిచయమైనట్టే అనిపిస్తోంది. కానీ నీకెలా పరిచయం అని అతన్ని అడగలేకపోయాను. అది ఎలాంటి పరిచయమో మరి అంది. సునంద క్రిందకు చూడసాగింది. అయితే నీకు తెలియదన్నమాట. జయంతి 1-2 సార్లు నాకు చెప్పింది. ఏమని? సునంద జవాబు చెప్పేందుకు అవకాశం లేకుండా గదిలోకి కామేశ్వరమ్మ గారు వచ్చారు. ఆవిడ వచ్చిన క్షణం నుంచి జయంతికి గీతకి ఎన్ని పోలికలున్నాయో, జయంతిని చూసిన తర్వాత తమకి ఎలా ప్రాణం లేచి వచ్చిందో చెప్పసాగింది. వాళ్ళు మాట్లాడుకుంటుండగానే సునంద వెళ్ళిపోయింది. రోజులు ఇట్టే గడిచిపోయాయి. జయంతికి స్పృహ వస్తోంది కానీ నిలవడం లేదు. జ్వరం జారడం లేదు. ఆ జ్వరం వల్ల ప్రమాదం ఏమీ లేదని, క్రమేపీ నార్మల్కి వస్తుందని, భయపడాల్సిన పని ఏమీ లేదని, అవసరమైతే నేను ఇంటికి వస్తాను, అర్జెంటు కేసుంది, బెడ్స్ ఖాళీ లేవు, ఇంటికి తీసుకెళ్ళండి అన్నాడు డాక్టర్. అప్పుడు కామేశ్వరమ్మ గారు మా ఇంటికి తీసుకెళ్దాం అంది. వద్దు, నేను తీసుకువెడతాను అన్నాడు శేఖరం. దానికెవరూ ఎదురు చెప్పలేదు. బామ్మగారు కూడా ఏమీ అనలేదు. ఈ సమయంలో ఎవరిదో ఒకరిది అండ చాలా అవసరం కాబట్టి ఆవిడ ఏమీ పట్టించుకోలేదు. జరిగిందంతా వెనక్కు దిండు మీద వాలి వింటున్న జయంతి, టెంపరేచర్ తగ్గందే ఏ హాస్పిటల్లోనూ డిశ్చార్జ్ చేయరే అంది. హాస్పిటల్ కాదుగా, ఆయనెవరో పెద్ద డాక్టరు, ఆపరేషన్లు బాగా చేస్తాడట, అందులోనూ ఇలాంటి జబ్బులకి ప్రత్యేకత ఉంది అంది బామ్మగారు. స్పెషలిస్టా?
చాలా డబ్బు ఖర్చయి ఉండాలి. అయి ఉంటుంది మరి. బామ్మ, ఈ డబ్బంతా నేనేం చెయ్యనే మరి? ఇంకో పరిస్థితి అయితే నా కంఠంలో ప్రాణం ఉండగా మరొకళ్ళని మన కోసం కానీ ఖర్చు పెట్టనిస్తానా? బామ్మగారి కళ్ళు చెమ్మగిల్లాయి. అవుననుకో, కానీ అయినా అతను మనకేం పరాయివాడు కూడా కాదు, అంటే కావలసిన వాడే. జయంతి మొహం తిప్పేసుకుంది. పెద్దవాళ్లతో వచ్చిన చిక్కే ఇది. ఒకే కులం అయినంత మాత్రాన ఏదో బీరకాయ పీచులా సంబంధం చుట్టరికం కలవక మానవు. అందుకని అసలు తనని అడిగితే ఈ ప్రపంచంలో రెండే రెండు కులాలు, ఉన్నవాళ్ళు లేనివాళ్ళు అని అంది జయంతి. పాపం, కేవలం దేవుడిలా వచ్చాడనుకో, లేకపోతే. బామ్మ, నేనెలా పరిచయం అని చెప్పాడు అని అడుగుతూ ఉండగా ఇంతలో ప్రకాశము శివరాము ఇద్దరూ వచ్చారు. బామ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎలా ఉన్నారు అన్నాడు శివరాం జయంతి ప్రక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంటూ. ప్రకాశం కళ్ళతోనే పలకరించి ఇంకో కుర్చీలో కూర్చున్నాడు. ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉంది అంది జయంతి. ప్రకాశం శివరాం ఇంటికి ఇలా రావడం ఎంత ధైర్యం అనుకుంది. ఇవిగో పూలు, మీకోసం స్పెషల్గా ఆర్డర్ వేయించి కట్టించాను అన్నాడు శివరాం. జయంతి మౌనంగా పూలగుత్తి అందుకుంది. ఇదిగో ఇవి తినండి, చాలా ప్రేమాభిమానాలతో మీరు త్వరగా కోలుకోవాలని మనసారా కోరుతూ తెచ్చాం. మీకు వెంటనే నయం కాకపోతే నేను పేరు మార్చుకుంటాను అన్నాడు ప్రకాశం. Thanks అంది జయంతి దుప్పటి అంచును మెలిపెడుతూ. అన్యాయం, చాలా దారుణం. అంత అందమైన పూలగుత్తి అందిస్తే నాకు జవాబే లేదు అన్నాడు శివరాం. ప్రకాశం నవ్వాడు. శేఖరం రాలేదు. చాలాసేపు కూర్చుండి వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. శివరాం ప్రకాశం సంభాషణలో మధ్య మధ్య వాళ్ళు విసిరిన జోక్సుతో జయంతికి కొద్దిగా ఓపిక వచ్చింది. వాళ్ళు వెళ్ళిపోయిన అరగంటకి జయంతి మొహంలో ఆహ్లాదం ఇంకా చెరిగిపోకముందే శేఖరం గదిలోకి వచ్చాడు. జయంతికి ఇది చాలా ఇబ్బందిగా ఉంది. ఇది అతని పడగ్గది. అతని బట్టలు, డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ ఈ గదిలోనే ఉన్నాయి. మందులు వేసుకున్నావా అని అడిగాడు. వేసుకోలేదు, గోడకున్న గడియారం వైపు చూస్తూ అంది. తరువాత ఏమైందో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.